హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సాయి ప్రభా స్టడీ సర్కిల్ నేను మీ సతీష్ కోలా సో ఓకే ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియోలో బాగా మనం ఏం చేస్తున్నామంటే ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం గురించి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేసిన జరుగుతుంది ఫ్రెండ్స్ కాబట్టి మనం ఏదైతే కాంపిటేటివ్ లో ప్రతి కాంపిటేటివ్ లో చూసినా కూడా ప్రాథమిక హక్కులకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ లేకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు అనమాట కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్ అదేవిధంగా వీడియో తొలిసారిగా చూస్తూ మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ప్రాథమిక హక్కుల గురించి డిస్కస్ చేయడానికంటే ముందు హక్కులు అంటే ఏమిటి హక్కులను ఎవరు ప్రతిపాదించారు సో హక్కులు అనేవి ఏవి ఏ అంటే ఎలాంటి అంశాలను ప్రోత్సహిస్తుంది అనేటటువంటి అంశాల గురించి మనం ఈ వీడియోలో చర్చించడం జరుగుతుంది ఫ్రెండ్స్ మొదటగా చూసుకున్నట్లయితే ఇక్కడ హెచ్జె లాస్కి ప్రకారం వ్యక్తి అత్యున్నతమైనటువంటి స్థాయిలో జీవించడానికి కావలసినటువంటి సామాజిక అవసరాలనే హక్కులు అనడం జరుగుతుంది ఫ్రెండ్స్ అయితే ఈ హక్కులు అనేవి ప్రతి నాగరికత యొక్క ప్రాథమిక అంశాలు అదేవిధంగా సమాజం మరియు సంస్కృతికి మూల స్తంభాలుగా భావించడం జరుగుతుంది ఫ్రెండ్స్ హక్కులంటే అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హక్కులనేవి ప్రభుత్వం యొక్క నిర్మాణంలోను అదేవిధంగా న్యాయపరమైన అంశాల్లోనూ నెక్స్ట్ నైతిక స్వరూపంలో కీలక పాత్ర పోషిస్తాయి ఓకే ఫ్రెండ్స్ ఇవి హక్కులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట అయితే ప్రాథమిక హక్కుల గురించి చూసుకున్నట్లయితే మన యొక్క భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులు అనేవి మూడవ భాగంలో పొందుపరచడం జరిగింది ఫ్రెండ్స్ అయితే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పన్నెండు నుంచి ఆర్టికల్ ముప్పై ఐదు వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ అన్ని కూడా ప్రాథమిక హక్కులకు సంబంధించిందనమాట సో అవి హక్కుల జాబితాలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంబేద్కర్ గారి ప్రకారం ఓవర్ ఫ్రెండ్స్ అంబేద్కర్ గారి ప్రకారం ఇక్కడ భారత రాజ్యాంగ పరిషత్తులో అత్యంత విమర్శనాత్మకంగా విశ్లేషణాత్మకంగా చర్చించినటువంటి భాగం ఏదైతే ఉంది ఏదైతే ఉందంటే అది ప్రాథమిక హక్కులనే ఇతను అంటే అంబేద్కర్ గారు పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్ అయితే ఇక జస్టిస్ ఓకే జస్టిస్ గజేంద్ర గడ్కర్ గారు ఏం చెప్పారంటే భారత ప్రజాస్వామ్యానికి ప్రాథమిక హక్కులు అనేవి మూల స్తంభాలుగా పేర్కొనడం జరిగింది ఏంటంటే ఫ్రెండ్స్ భారత ప్రజాస్వామ్యానికి ప్రాథమిక హక్కులు అనేవి మూల స్తంభాలుగా పేర్కొనడం జరిగింది అయితే ఇక్కడ మనం చర్చించుకుంటున్నటువంటి ప్రాథమిక అంశాలు ఉన్నాయో ఇవి మనం అమెరికా రాజ్యాంగం నుంచి అమెరికా రాజ్యాంగం నుంచి మనం గ్రహించడం జరిగింది ఫ్రెండ్స్ అయినప్పటికీ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కుల కంటే హక్కులు ఈ అమెరికా రాజ్యాంగానికి సంబంధించిన హక్కుల కంటే చాలా విస్తృతంగా ఉన్నటువంటి హక్కులు అన్నమాట ఇవి ఓకే అయితే ఈ ప్రాథమిక హక్కులను భారత రాజ్యాంగం పరి భారత రక్ష రాజ్యాంగం చేత పరిరక్షించబడుతుంది ఫ్రెండ్స్ గమనించాలి